బాగుంది అది? నచ్చిందా? సరే, అది తీసుకో అంత.
ఇది వేరే కలర్ ఇది.
దీంట్లోకా? బాగానే ఉంది ఇది, ఇది కూడా బాగానే ఉంది. అదొకటి తీసుకో.
ఇదే. ఇంకొకటి.
ఇది కూడా బాగానే ఉంది. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇవి ఎంత ఉంది? దీని మీద ఇదే.
ఇది.
हाँ यार, मन्ने फिर कालू मैं नहीं मांगू।
ఇవన్నీ మోడల్ పిల్లలకి బాగా ఉంటాయి అయితే.
దీని మీద ఇది బాగుంది.
डाल दो अंदर वापस।
తీసుకుంటే రెండు జతలు తీసుకుందాము.
ఏయ్.
రెండు జతలు.
అయిందా? సో మనకైతే చికెన్ వచ్చేసి కుక్కర్లో అయిపోయింది. అన్నం వచ్చేసి డేక్షన్లో చేసింది.
కూర్చోనా?
ఆ మొత్తం కాడికి తీసుకురా, అట్నే కూర్చొని తిందాం. ఈడేంది ఇప్పుడు కేక్ తింటున్నావు ఏంద్రా నువ్వా?
నువ్వేమన్నాడు?
ఆ?
మళ్ళీ చికెన్ ఉడుకుతున్నదనక కేక్ తీసుకుని తింటాను.
సరేలే, మనం తిందాం, తీసుకురా. అరా.
ఏయ్, బన్నీ.
అన్నం
కూర అవ్వలేదని పప్పుతో కూడా తినలే అయ్యా. తర్వాత నేను వేయను, ఇంకా ఫోన్ పెట్టించుకొని వస్తే చేతులు ఆరేదాకా వేయను.
రెడీ అయింది, రెడీ అయింది. లేండి, ఎవరెవరికి కావాలా లేండి.
ఏయ్, తింటా తిను, లేదంటే గమ్మున ఉండు.
శశి, సోను.
జరుగు, కుర్చీ వెనక్కి వేసుకో నువ్వు. వేసిస్తాలే.
అబ్బా, పొగలేసిపోతుంది, పొగలేసిపోతుంది. Very good, very good, very good, very good.
Bubble వస్తున్నాయి.
Bubbles వస్తున్నాయి ఇంకా. అయిగా అయిగా అయిగా, ఇంకా బబుల్స్ వస్తూనే ఉన్నాయిరా.
మా అవ్వ అని కోరేత సాపేతంతమా.
అడుగుతులే.
మళ్ళీ ఆనికొద్దు. మళ్ళీ వీక్ పోతా పత్త పూసా. నాన్న.
నీకేంది అన్నమా చీలా ముక్కలా అన్నమా?
వద్దు. గిన్నె మొక్క.
సోను వచ్చేసి ముక్కలు కావాలని వేపించుకుండు, అన్నం తిన్నంట.
నేను తిన్నాడు పప్పు వేయించుకొని 12:30కేమో.
పాప టీవీ బాబా ఫోన్ దగ్గర
దీంట్లో నేసైనా సారు తను చేసాను.
వేసే దాంట్లో.
టీవీ కానీ నాకు కొత్త ఇది తీసుకున్నా మూసుకున్నావా? ఒకసారి పెట్టుకుంటా.
సో మనకి చికెన్ రైస్ రెడీ అయిపోయింది అనమాట.
రే రా తిని పండుకోరా.
వేడి వేడిగా ఉంది.
రే తిని నువ్వు ఇంకెంత చూడని పండుకో, నేను పోయి ఫోన్ పెట్టించుకొని వస్తా.
ముక్క చూడండి ముక్క.
వేసి పెడితే నానిపోతుంది, బాగుంది.
మాకు యాడమా పెట్టుకున్నప్పుడు
స్వాతి అక్క కాడ
తోట ఎంత
కిందింటోళ్ళు నీళ్ళు అప్పుడు
అన్నట్టు పోతా ఇచ్చే పక్క వస్తావా?
చూసి నాకు గిన్నె తెప్పేసేసి దాంట్లో ఉప్పు సరిపోయిందా?
అదే కొంచెం తక్కువ ఉన్నట్టు వేడి మామిన.
వేడి మోపు ఉందేమో, మళ్ళీ కషమైందంటే బాగుండదు.
సరేలే,
కాలుతాను రెండు కాలుతాను.
బువ్వ కాలుతుంది,
ఆడని చూడు దాంట్లో సామాన్ కడిగేదాన్ని డబ్బాలో రా.
కూర కాలుతుంది. వేడి వేడి చికెన్ రైస్.
ఎండకి బువ్వ గిన్నెలో బువ్వ తినే గిన్నెలు ఆడుంటే చూడు కింద సిలిండర్ కాడ.
సరిపోయింది సరిపోయింది.
సొన్న నాకు ఒక
దా.
చిన్న బదలా బదలా.
బూ తినేదానికి నాకు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము చికెన్ చేసింది ఇంకా.
సండే స్పెషల్ మా ఇంట్లో.
స్పెషల్ చికెన్ అయితే ఇది తినేసి మేము ఆనెక్క బస్ యాత్రలో జగన్ కోసం ఓటేసేదానికైతే వెళ్తున్నాం అనమాట. రేపు ఈ ఎరకల్లా డూమ్ డామ్గా ఉంటుంది ఎలక్షన్ అయితే. ఫ్రెండ్స్, జగన్ ఓటేసి గెలిపియండి ఖచ్చితంగా.
మీరు ఎవరు ఎంతమంది ఏమైనా అనుకోండి, మాకు జగన్ అన్న అంటేనే అభిమానం అనమాట. ఎందుకంటే మేము ఇక్కడ చెన్నైలో ఉన్నా కానీ జగన్ వేస్తే ఎందుకంటే జగన్ వేస్తే పింఛన్ డబ్బులలోనే మా మామ అయితే మాకు 1000 రూపాయలు కానీ 2000 కానీ పంపిస్తుండ్రు.
జగన్ అంటే ప్రాణం మాకు.
అందుకని జగన్ అన్న పుణ్యమా అంటే మేము జగన్ అన్నకే ఓటేస్తున్నాం అంతే.
జగన్ అంటే అభిమానం, ప్రాణం.
అభిమానం అప్పటి నుంచే.
మాకు ఒక అది బజాబు బొద్ద ఒక డయ నుంచి పెట్టు.
మా శశికి ఎంటికలు కట్ చేయించింది అనమాట. 3 రోజులు 4 రోజులు అయిందిలే.
వాళ్ళు బాగా కట్ చేస్తా.
మళ్ళీ పుట్టినరోజులు, రెండు పుట్టినరోజులు ఉన్నాయి ఈ నెలలోనే, సన్నికి శశికి.
అమ్మా,
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది.
బాగా.
చాలా టేస్ట్గా ఉంది.
తొందరగా అయిందా? 12:30 అంటే నువ్వు ఇందాక. ఇప్పుడు ఇంకొక 1 గంటకంత అయింది కానీ.
చేప ఉంది దాంట్లో, ఒక చేప ఉంది. ఒకటి ఉంది. బ్లాక్ కలర్ వచ్చింది నాకు. బ్లాక్ కలర్.
అదొకటి చచ్చిపోయింది.
అది.
గోల్డ్. పైన ఉంది, పైన అల్లరా.
సో గైస్, ఇప్పుడైతే మేమైతే ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాం. చూడండి, తిండి అయితే మేము వేసినాం అనమాట, లైవ్ ఫిష్. ఇంకా వచ్చేదాకా తింటా ఉండాలి. మరి వచ్చేసరికి చూపిస్తా ఎలా ఉంటుందో. దీనికి కూడా ఇంక అంతే, మొత్తం రెడీ అయినాము, పోతున్నాము. బండి కూడా లోపల పెట్టినాం. బాయ్ బాయ్, ఇల్లుకి బాయ్ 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 బాయ్. ఈ లైట్ వెలుగుతూనే ఉంటుందా? ఈ లైట్ ఆపి, ఈ లైట్ అయితే అది ఇంకరా. Bye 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 bye. So auto కూడా వచ్చిందనమాట. సో పిల్లలు కూడా ఎక్కుతున్నారు.
రిక్షా వచ్చేసి. ఆ? పోయి చెప్పిరా పో, అట పోయి. అవ్వ కాలు మీద పో, అవ్వ కాలు మీద పో. మనం తాళం తీసుకున్నావా? సరే. సరే, ఎక్కు, ఎక్కు, ఎక్కు ఇంకా. సో గాయ్స్, అయితే మేమైతే ఇంక వెళ్తున్నాం అనమాట. ఓకేనా? ఆటోలో ఎక్కినాం అనమాట ఇంక అందరము. చూడండి ఎట్ట పెట్టాను. బైపాస్ పోయి, బైపాస్లో నుంచి జగనన్న పెట్టిన బస్సులో అయితే మేము వెళ్ళి రేపు ఓటింగ్ వేయాలి. అంటేనా? యాడికి రా పోయేది నువ్వు?
జగన్‌కి ఓటేసి.
నీకు ఓటు ఉందా? మరి జగన్‌కి ఓటు లేకపోయినా కానీ రావాలంట.
சர்ச்சில் ஏதோ போயிருக்காருன்னு நினைக்கிறேன். டபுள் வாய்ஸ் கேக்குது. சரி, இல்ல, இல்ல, நான் வந்துட்டேன்னு தான் இன்ஃபார்ம் பண்ணேன். அம்மா, நான் வந்துட்டேன். ரைட், ஓகே, சரிங்களா?
మనం వీడియో నేను చెప్తా.
బస్ అని.
బస్సులో చూడు ఎన్ని మంది ఉండరు. బస్సులు అందరు గుంపులు గుంపులుగా ఉండరు. బస్సు ఎక్కిన లేదు.
ఎన్ని రోజులు వస్తుందో తెలియదు. ఇది కూడా అంటే సరే సరే ఈసారి నేను తీసుకురా, నేను జిప్లో చెప్తాను అనుకో. సో మీరు చూస్తుంది మాధవరం బైపాస్. మేము జగనన్న పెట్టిన బస్ కోసం అయితే ఈడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం ఉంది వచ్చేదానికి. అప్పుడు దాకా అయితే మేము బస్ స్టాండ్లో అయితే కూర్చొని వెయిట్ చేస్తున్నాము. మాతో పాటు ఇంకా చాలా మంది కూడా వెయిట్ చేస్తుండ్రు. అది వచ్చేసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తుందని ఫోన్ వచ్చింది అనమాట. దాంట్లో మా చిన్న ఆయన కూడా వస్తుండు. ఇంకా ఆ బస్సు రాగానే ఆ బస్సులో అయితే ఎక్కి మేమైతే చెన్నై నుంచి ఆంధ్ర వెళ్ళి రేపు ఓటింగ్ వేసేదానికైతే మా ఊరు వెళ్తున్నాం. ఇంకా జగనన్న పెట్టిన బస్సు చూడాలంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వీడియో చూడండి. Bye bye.